A review on reviews. తండేలుపై రకరకాల సోషల్ మీడియా వారు ప్రజెంట్ చేసిన రివ్యూస్ గురించి ఒక రివ్యూ. నిజం చెప్పాలంటే ముక్త కంఠంతో తండేల్ సినిమా గురించి ప్రతి ఒక్కరూ చాలా బాగుంది అని ఇచ్చారు. దాదాపు అందరూ త్రీకి పైనే రేటింగ్స్ ఇచ్చారు. ఇంకా పెద్ద హీరో సినిమా అంటే పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చిన హీరో సినిమా ఒకటి ఎలా క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏదో ఒక పాయింట్ పెట్టుకొని క్రిటిసైజ్ చేస్తున్నారు. ఒకతను ఏమన్నాడంటే, నాకు సెక్ ఫస్ట్ హాఫ్ అది లవ్ ట్రాక్ కొంచెం ఏదో ఇంకొంచెం డెవలప్ చేయాల్సింది అంటాడు. మరొకతను సెకండ్ హాఫ్లో ఎండింగ్లో కొంచెం డ్రా ల్యాగ్ ఉందండి అంటాడు. అంటే ఒకవేళ వాళ్ళు కరెక్ట్ అయినా కూడా కొంతమందికి ఫస్ట్ హాఫ్ నచ్చుతుంది, కొంతమందికి సెకండ్ హాఫ్ నచ్చుతుంది. ఒక సీన్ పండాలంటే సెకండ్ హాఫ్ ఒకటి రెండు సీన్లు పండాలంటే ముందు ఆ స్టార్టింగ్లో ఒకటి అర ల్యాగ్ సీన్ పెట్ పడాలి. ఆ విషయం ప్రతి సినీ విమర్శకుడికి, ప్రతి సినీ ప్రేక్షకుడికి తెలుసు. అక్కడ ఒక సీన్ పడితే కానీ ఇక్కడ ఆ సీను పండదు. ఆ సీన్ ఒకవేళ కొంచెం ల్యాగ్ ఉండవచ్చు, దాని మూలాన ఇంకొక సీన్ బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామందికి ఆ రెండు అంటే దేశభక్తి ఒక ప్రేమ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ రావడం చాలా బాగా నచ్చింది. నిజంగా ఒక సినిమాలో ఒక దేశభక్తి ఒక ప్రేమ ఉండడం చాలా గొప్పగా ఉందండి అని. ఇంకా సాయి పల్లవిని అనేకులు పొగిడారు. ఇక నాగచైతన్య బెస్ట్ మూవీ అండి ఇది. చాలా అతని జీవితంలో చేసిన అతి గొప్ప సినిమా, చాలా బాగా యాక్ట్ చేశాడు, అతను కూడా పొగిడారు. ఇంకా డైరెక్షన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎంతో ఎంతో బాగా చిత్రీకరించాడు అని చందుమొండేటి. ఇక మన ఎవరు నిర్మాత ఆ వాల్యూస్ ఉన్నాయండి ఆ సినిమా దాంట్లో అని ఈ రకంగా ప్రతి ఒక్క రివ్యూ కూడా అద్భుతంగా ఉంది అని రాసి రాయడం. ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని సినిమాలు ఆ మొదటి రోజు కాదండి, మొదటి రోజు కాదండి, రాను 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 దాని ప్రభావం తెలుస్తుంది. ఎందుకంటే తెలుగులో ఒక సామెత ఉంది, సూర్యరశ్మిని అరచేత్తో ఆపగలుగుతారండి, దీన్ని ఆపలేరండి. వంతే ఒకసారి మనం ఈ సోషల్ మీడియా వాళ్ళు కూడా ఎవరు అంత ఆ పిచ్చర్లేం కాదు, వాళ్ళకి తెలుసు ఏం చేయాలి, బ్రహ్మాండంగా వాళ్ళు ప్రాపగేట్ చేస్తారు. ఇది బాగుంది, ఆ సీన్ బాగుంది, ఈ సీన్ బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది. చిన్న చిన్న సీన్స్ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఓ ఈ సీన్లో ఈ గొప్పతనం ఉంది అని ఒకసారి మాట్లాడుతూ ఉంటే ఆమె పలుకు కోసం విలువెల్లాడాను, ఒక్క మాట్లాడు, ఒకసారి మాట్లాడు, ఒకసారి మాట్లాడని రైల్వే స్టేషన్ విలువెల్లాడినా ఆమె ఫోన్ చేసినా నేను మాట్లాడిన ఆమెతో అంటాడు, ఈమె మాట్లాడు. ఆ సీన్స్ పండడం ఎంత గొప్పగా పండాయంటే కూర్చున్న వాళ్ళు అట్లా చూస్తూ ఉండిపోతారు. దేశభక్తి ఫ్లాగ్ గురించి ఎందుకు ఈ రకంగా అన్ని విషయాల్లో అందరూ చర్చించి చాలా గొప్పగా ఉంది సినిమా అని చెప్పారు. ఈ సినిమా ఒక యుగా ఒక యుగానికి ఒక గొప్ప సినిమా లాగా మారుతుందని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.